ఈ మధ్య కొన్ని సంఘటనలు చూసిన తర్వాత, కొన్ని విషయాలు విన్న తర్వాత మిమ్మల్ని మోటివేట్ చేయాలి, నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మనిషి జీవితము పేడ పురుగ లాంటిది. ఎస్, మీరు వింటాను కరెక్టే, మనిషి జీవితము పేడ పురుగు లాంటిదే. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పెద్దవాళ్ళు చెప్పిందే. సో పేడ పురుగు ఎక్కడ తింటుంది ఫుడ్? వ్యర్థ పదార్థాల్లో తింటుంది, అంటే పేడ ఇలాంటి వాటిలో. అక్కడ తన ఫుడ్ తిని తన ఫీడింగ్ ఏదైతే ఉంటుందో అది తిన్న తర్వాత అక్కడే కడుపు నింపుకొని ఆ తర్వాత అది చాలదు అని చెప్పేసి ఇంకా కొద్ది రోజులు దాచుకోవాలి అనే ఉద్దేశంతో ఒక ఉంట చేసుకుంటుంది. మీరు చూసే ఉంటారు కదా, పేడ పురుగు ఒక ఏదో ఒక బాల్ మాదిరి ఒక ఉంట మాదిరి చేసుకొని దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోతా ఉంటది, చూసే ఉంటారు. సో అది ఎక్కడ తీసుకెళ్తుంది? అది ఎక్కడైతే ఉంటుందో తన ఇల్లు, తన నివాసము ఎక్కడైతే అది లివింగ్ ఉంటుందో ఆ ప్రాంతంలోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆ పేడ పురుగు అనుకుంటుంది. సో దొబ్బుకుంటూ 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 పోతుంది, అది ఎక్కడైతే ఉంటుందో అక్కడి వరకు. అక్కడ తిని అది చాలక కడుపు నిండిపోయి చాలక ఇంకా రేపు కొద్ది రోజులు దాచుకుందాం అని చెప్పేసి తీసుకెళ్తుంది. సో తీరా అది తన ఇంటి దగ్గరికి వెళితే అది ఎలా ఉంటుందంటే, తన ఇల్లు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, తనది ఇల్లు ఎలా ఉంటుంది పేడ పురుగుది, ఒక బొక్కలో ఉంటుంది, భూమిలో ఒక బొక్కలో ఉంటుంది. ఆ బొక్క ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. సో ఆ బొక్కలే దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఆ పేడ పురుగు ఆ ఫీడ్ ఏదైతే ఉంటుందో ఆ గుండ్రంగా ఉండేది, దాని లోపలికి దొబ్బేదానికి చాలా ప్రయత్నిస్తుంది. కాదు, బొక్క చూస్తే చిన్నది, ముద్ద చూస్తే చాలా పెద్దది. సో చాలా ట్రై చేస్తుంది, అది లోపలికి వెళ్ళదు. ఎంతెంతో ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి పక్కనే బారేసి లోపలికి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనిషి జీవితం కూడా ఏవేవో ఆశలు, ఏవేవో కోరికలు అన్నీ పెట్టుకొని ఇంత అంత అంత ఇంత అని చెప్పేసి అన్నీ చేసుకొని చచ్చిపోయిన తర్వాత వాడి సమాధిలోకి వెళితే ఇదంతా వస్తుందా అని చెప్పేసి ఎగ్జాంపుల్ ఉన్నాడు పెద్దలు చెప్పింది. సో పేరు పురుగు లాగానే ఎంతెంత కష్టపడినా ఎంతెంత సంపాదించినా కాదు, నేను రీసెంట్గా చూశాను సూసైడ్ చేసుకోవడం కానీ ఇలాంటి కేసులు. సో ఏం అవసరం, మనిషి దేవుడు ఒక జీవితం ఇచ్చాడు, దాన్ని ఆనందంగా హ్యాపీగా గడిపేయాల. సో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా తట్టుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. సూసైడ్లు గట్రా ఇలాంటి పనికి రావమ్మా. సో మోటివేట్ చేద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. సో పేడ పురుగు లాంటిది మనిషి జీవితం, అర్థమైంది అనుకుంటా. సో ఏదో ఒకరు సచ్చేదే కదరా అని అంటే బతుకున్న సమయంలో హ్యాపీగా ఉండాల, ఏదో ఉన్న దాంట్లో ధైర్యంగా ఉండి ఇలాంటి వ్యసనాలకి ఇలాంటి వాటికి అలవాటు పడకుండా ఉంటే మంచిదన్నమాట. కొందరు చెప్తారు, కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే బాగోదేమో.
ముందు ముందు కంటే చిందు చాలా చెడ్డది. అంటే ఈ ఏదైతే ఈ వ్యభిచార గృహాలకు వెళ్తా అంటారు చూడు, అది చాలా చెడ్డది. అది అలవాటైపోయి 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 డబ్బులు అన్నీ బొక్క అయిపోతాయి. వాళ్ళు వద్దులే ఎందుకు మాట్లాడుకోవాలి కానీ, సో దాని నుంచి బయటికి రాలేక సూసైడ్ చేసుకుని చాలామంది ఉంటారు అనమాట. తర్వాత మందు కంటే చాలా పెద్దది డబ్బులాట. ఈ డబ్బుల డబ్బులు వస్తాయని చెప్పేసి మేమేమి హృదయం చేయట్లేదు కదా, డబ్బులు వస్తాయనే కదా మేము చేస్తానని చెప్పేసి డబ్బులాట ఆడి ఆడి క్రికెట్ బెట్టింగ్లు ఇవి ఇవి గట్రా అన్నీ చేసి నష్టపోతారు. తర్వాత సూసైడ్లు చేసుకుంటారు. సో తాగడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు తాగుతూనే ఉంటే, రీసెంట్గా కూలీ సినిమాలో డైలాగ్ వచ్చింది కదా, దేవుడు ఒక్కసారి చంపుతాడు, మందు ప్రతిరోజు చంపుతుంది. సో అదనమాట. వీటన్నిటికీ దూరంగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మనుషులు అనేవాడు సూసైడ్లకి ఇట్లాంటివి పోకుండా ఉంటాడు. ఇంతకుముందు గతంలో నేను ఇంటర్ ఫెయిల్ అయ్యారా, టెన్త్ ఫెయిల్ అయ్యారా, డిగ్రీ ఫెయిల్ అయ్యారా, సూసైడ్లు చేసుకుంటున్నారా, చేసుకోమాకండి, చదువు కాకపోతే వేరే పనులు ఏవో కురాకమ్మకైనా బతకచ్చు అని చెప్పేసి వీడియోస్ చేశాను. కానీ ఇప్పుడు వాళ్ళే కొంచెము మంచిగా బతుకుతున్నారు, పిల్లలే బతుకుతున్నారు. సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇట్లాంటి వాటికి అలవాటు పడిపోయి వాళ్ళ జీవితంలో నాశనం చేసుకుంటున్నారు. అలా చేసుకోమాకండి, జీవితం చాలా విలువైనది. పేడ పురుగుతో పోల్చానని చెప్పేసి మనిషి తక్కువడు కాదనమాట. సో ఇది అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నా. జై హింద్.